పెన్షన్ మూడో తారీఖు వచ్చినా కానీ మాకు పెన్షన్ రాలేదు. మేము వాలంటీర్లకు ఫోన్ చేస్తే మీరు సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలమ్మా అన్నారు. మేము సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకున్నాము. ఆరో తారీఖు ఏడో తారీఖు క్యాష్ రాలేదు పైనుంచి అని చెప్పారు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. Chandrababu నాయుడు గారు ఆపారని పెన్షన్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. Chandrababu నాయుడు గారు పెన్షన్ ఆపలేదు. పెన్షన్కి Chandrababu నాయుడు నాయుడు గారికి ఎటువంటి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు క్యాష్ లేక పెన్షన్ ఆపారు. దానికి Chandrababu నాయుడు గారు మీరు చెప్తున్నారు. మన మనకి ఒకవేళ రెండు మూడు నెలలు పెన్షన్ ఆగినా సరే Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత మనకి మొత్తం నాలుగు వేల రూపాయల పెన్షన్ మట్టసంగా వచ్చిద్ది. మహిళలు, వృద్ధులు, వితంతువులు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మన Chandrababu నాయుడు గారు గెలుస్తారు. మనకి పెన్షన్ ఖచ్చితంగా వచ్చిద్ది. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ చెప్పేది ఎవరు నమ్మవలసిన అవసరం లేదు. Chandrababu నాయుడు గారు పెన్షన్ ఆపే మనిషే కాదు, అటువంటి అతనే కాదు. మీరు ఎవరు దయచేసి దిగులు పడాల్సిన అవసరమే లేదు. మనకి ఖచ్చితంగా మూడు నెలల పెన్షన్ కలిపి మొత్తం నాలుగు వేల రూపాయల లెక్క గెలిచిన తర్వాత మన గవర్నమెంట్ వచ్చాక తీసుకుంటాం కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరమే లేదని మనవి చేస్తున్నాను. దయచేసి Chandrababu నాయుడు గారి మీద ఎవరు బురద చల్లవద్దని కోరుకుంటున్నాను. పెన్షన్ మూడో తారీఖు వచ్చినా కానీ మాకు పెన్షన్ రాలేదు. మేము వాలంటీర్లకు ఫోన్ చేస్తే మీరు సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలమ్మా అన్నారు. మేము సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకున్నాము. ఆరో తారీఖు ఏడో తారీఖు క్యాష్ రాలేదు పైనుంచి అని చెప్పారు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. Chandrababu నాయుడు గారు ఆపారని పెన్షన్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. Chandrababu నాయుడు గారు పెన్షన్ ఆపలేదు. పెన్షన్కి Chandrababu నాయుడు నాయుడు గారికి ఎటువంటి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు క్యాష్ లేక పెన్షన్ ఆపారు. దానికి Chandrababu నాయుడు గారు మీరు చెప్తున్నారు. మన మనకి ఒకవేళ రెండు మూడు నెలలు పెన్షన్ ఆగినా సరే Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత మనకి మొత్తం నాలుగు వేల రూపాయల పెన్షన్ మట్టసంగా వచ్చిద్ది. మహిళలు, వృద్ధులు, వితంతువులు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మన Chandrababu నాయుడు గారు గెలుస్తారు. మనకి పెన్షన్ ఖచ్చితంగా వచ్చిద్ది. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ చెప్పేది ఎవరు నమ్మవలసిన అవసరం లేదు. Chandrababu నాయుడు గారు పెన్షన్ ఆపే మనిషే కాదు, అటువంటి అతనే కాదు. మీరు ఎవరు దయచేసి దిగులు పడాల్సిన అవసరమే లేదు. మనకి ఖచ్చితంగా మూడు నెలల పెన్షన్ కలిపి మొత్తం నాలుగు వేల రూపాయల లెక్క గెలిచిన తర్వాత మన గవర్నమెంట్ వచ్చాక తీసుకుంటాం కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరమే లేదని మనవి చేస్తున్నాను. దయచేసి Chandrababu నాయుడు గారి మీద ఎవరు బురద చల్లవద్దని కోరుకుంటున్నాను. పెన్షన్ మూడో తారీఖు వచ్చినా కానీ మాకు పెన్షన్ రాలేదు. మేము వాలంటీర్లకు ఫోన్ చేస్తే మీరు సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలమ్మా అన్నారు. మేము సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకున్నాము. ఆరో తారీఖు ఏడో తారీఖు క్యాష్ రాలేదు పైనుంచి అని చెప్పారు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. Chandrababu నాయుడు గారు ఆపారని పెన్షన్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. Chandrababu నాయుడు గారు పెన్షన్ ఆపలేదు. పెన్షన్కి Chandrababu నాయుడు నాయుడు గారికి ఎటువంటి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు క్యాష్ లేక పెన్షన్ ఆపారు. దానికి Chandrababu నాయుడు గారు మీరు చెప్తున్నారు.
మన మనకి ఒకవేళ రెండు మూడు నెలలు పెన్షన్ ఆగినా సరే Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత మనకి మొత్తం నాలుగు వేల రూపాయల పెన్షన్ మట్టసంగా వచ్చిద్ది. మహిళలు, వృద్ధులు, వితంతువులు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మన Chandrababu నాయుడు గారు గెలుస్తారు. మనకి పెన్షన్ ఖచ్చితంగా వచ్చిద్ది. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ చెప్పేది ఎవరు నమ్మవలసిన అవసరం లేదు. Chandrababu నాయుడు గారు పెన్షన్ ఆపే మనిషే కాదు, అటువంటి అతనే కాదు. మీరు ఎవరు దయచేసి దిగులు పడాల్సిన అవసరమే లేదు. మనకి ఖచ్చితంగా మూడు నెలల పెన్షన్ కలిపి మొత్తం నాలుగు వేల రూపాయల లెక్క గెలిచిన తర్వాత మన గవర్నమెంట్ వచ్చాక తీసుకుంటాం కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరమే లేదని మనవి చేస్తున్నాను. దయచేసి Chandrababu నాయుడు గారి మీద ఎవరు బురద చల్లవద్దని కోరుకుంటున్నాను.